కురుమ యువ చైతన్య సమితి మేడిపల్లి మండలం అధ్యక్షులు మరాఠీ శివేందర్ కురుమ ఆధ్వర్యంలో తెలంగాణ తొలి అమరుడు దొడ్డి కొమురయ్య కురుమ 79వ వర్ధంతి ఉప్పల్ డిపో వద్ద ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కురుమ యువ చైతన్య సమితి రాష్ట్ర అధ్యక్షులు గొరిగే నరసింహ కురుమ, జీఎన్కే మాజీ కార్పొరేటర్ కౌడే పోచయ్య కురుమ ముఖ్య అతిథులుగా పాల్గొని దొడ్డి కొమురయ్య కురుమ మరణించి 79 సంవత్సరాలు అయినా తగిన గుర్తింపు దక్కలేదన్నారు. గత సంవత్సరం వర్ధంతి సభలో మంత్రి వెంకటరెడ్డి గారు వచ్చే వర్ధంతి వరకు హైదరాబాద్లో విగ్రహం ఏర్పాటు చేస్తామన్నారు. ఇప్పటి వరకు మొదలు పెట్టలేదు. ఎప్పటికైనా ట్యాంకు బండిపై విగ్రహం ఏర్పాటు చేయాలి. జనగామ జిల్లాకు దొడ్డి కొమురయ్య కురుమ పేరు పెట్టాలి అని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కేవైసీఎస్ న్యాయ సలహాదారులు నోముల ప్రసన్న కుమార్ కురుమ, రాష్ట్ర కార్యదర్శి కెమిడి సత్యనారాయణ కురుమ, కేవైసీఎస్ మేడిపల్లి మండల జనరల్ సెక్రటరీ ఓరిగంటి భాస్కర్, కోశాధికారి చిందం రాజు, ఉపాధ్యక్షుడు మరాఠీ వెంకటేష్, గణేష్ నగర్ అధ్యక్షులు సోమలింగం, చెంగిచెర్ల అధ్యక్షులు పర్వతాలు, చండీశ్వర కురుమ సంఘం అధ్యక్షులు జోగు సోమయ్య, పార్వతీనగర్ అధ్యక్షులు జోగు సోమేష్, మల్లికార్జున నగర్ అధ్యక్షులు కర్రే శ్రీనివాస్, కేవైసీఎస్ చెంగిచెర్ల అధ్యక్షులు కడకంచి కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
జనగామ జిల్లాకు దొడ్డి కొమరయ్య పేరు పెట్టాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ దొడ్డి కొమరయ్య స్ఫూర్తితోని ఇప్పటికీ కొన్ని రోజులు కమ్యూనిస్టు పార్టీను జయంతి వర్ధంతి నిర్వహించడం జరిగింది. గత ప్రభుత్వం అధికారికంగా జయంతిని వర్ధంతి నిర్వహిస్తుంది. ఇప్పటికీ కుటుంబ సంఘాలు మాత్రమే ఆ మహనీయుని నివాళులర్పించడం చాలా దౌర్భాగ్యం. ఇప్పటికైనా తెలంగాణ కోసం పోరాడిన అమరుని త్యాగాన్ని అందరికీ తెలిసే విధంగా పాఠ్య పుస్తకాల్లో చేర్చాలి. అన్ని బీసీ సంఘాలు, సంపన్న వర్గాలు ఆ మహనీయునికి నివాళులు అర్పించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై కుర్మా, జోహార్ దొడ్డి కొమరయ్య, జోహార్ దొడ్డి కొమరయ్య.
అనేక సందర్భాలు నేను ఫోన్ పక్కన పెట్టుకొని పనుకుంటాను. నైట్ 12 గంటలకు, 1 గంటల, వారానికి 2 పొలంలో వస్తాయి భాస్కర్ అన్న నాకైతే. వారానికి 2 ఎక్కువ మన మిర్యాల కూడా జీడిమెట్ల ఇక్కడ పెద్ద పెద్ద కంపెనీల చేతులు పోయినాయని, కాళ్ళు పోయినాయని, హార్ట్ అటాక్ ప్రాబ్లం వచ్చిందని ఇట్లాంటివి వస్తుంటాయి. కాబట్టి ఇక్కడంతా స్థానిక కార్మిక నాయకులు మీరందరూ కార్మికులు కనుక ఇట్లాంటి విషయాలు మీకు చెప్పాలి అని చెప్పి అక్కడ ఇన్వాల్వ్ చేయక హాస్పిటల్కి వస్తారు, అర్ధరాత్రి 12 గంటలకు వస్తారు, అక్కడ వాడు కంప్యూటర్లో కొడతారు, నీ పేరు ఉండదు, ఎక్కడ వాళ్ళ పేషెంట్. ఇట్లాంటి డిమాండ్లు కూడా మేము మాట్లాడడం జరిగింది. ఎమర్జెన్సీ పేషెంట్కు నువ్వు ట్రీట్మెంట్ చేయాల్సిందే, ఏదైనా టెక్నికల్ ప్రాబ్లం ఉంటే మీరు పొద్దున ఎక్కువైపోయినాయి. ఆ ఫ్యాక్టరీలలో నిత్యం అవి బయలుదేరి ఏదైతే తిరుగుతుంటాయో అవి ఎప్పుడు కూలుగా ఉండాలి. ఆ కూలుగా ఉండే పరిస్థితి లేకుండా వాళ్ళు పాత మిషన్లు పెట్టి కక్కుర్తిపడి అవి పెట్టని కారణంగా అనేక పేలిపోతున్నాయి. డిపార్ట్మెంట్ కానీ సేఫ్టీ డిపార్ట్మెంట్ కానీ వీళ్ళందరూ చెక్ చేసి ఎప్పటికప్పుడు యజమానునికి హెచ్చరిక చేయాలి. ఈ సేఫ్టీ సరిగా లేదు, ఇది కార్మికుల ప్రమాదం, ఈ కంపెనీకి ప్రమాదం అని చెప్పి హెచ్చరిక చేసి రిపేర్లు చేయించాలి.